వల్లభ స్వామికి నమస్కరిస్తూ మా పిఠాపురం రావటం నిజంగా గొప్ప అదృష్టం. ఈ ఎన్నికల ప్రచారం రావడం ఇంకా అదృష్టం అన్నమాట. ఎప్పుడు దత్త జయంతి అప్పుడు ఎప్పుడో ఒకసారి వచ్చి వెళ్ళాం, కానీ ఇప్పుడు రావటం మా నాయకులందరి మధ్యలో కూర్చొని మేము ప్రెస్ మీట్ పెట్టడం. ఇప్పుడు ఎక్కడో తాడేపల్లిగూడెంలో పుట్టాడని అనుకుంటారు మీరు, ఇక్కడే రూరల్, కాకినాడ రూరల్ చొల్లంగి మా నివాసం, స్వస్థలం. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు జన్మస్థలం బాపట్ల, పునర్జన్మ కొండగట్టు, స్వస్థలం పిఠాపురం. ఇప్పుడు ఏంటంటే రాజకీయ, నేను ఇప్పుడు ఉత్తరాంధ్ర వెళ్ళొచ్చానంటే ఒక 10 రోజులు చూసి వచ్చారు మొత్తం. అంటే మేము మాట్లాడితే వాళ్ళు జనసేన గురించి చెప్పుకుంటున్నారు, క్యాంపెయిన్ గురించి చెప్పుకుంటున్నారు అంటారు. కానీ ఒక 10 ఏళ్ళు అక్కడ దరిద్రంగా కాపురం చేశాం కదా, చెప్తున్నా మీకు దరిద్రులు ఎలాంటి వాళ్ళు అనేది. ఆ దరిద్రులు ఏంటంటే ఇక్కడ ఉన్న అతనికి తెలియట్లే, మొలతాడు ఆయన ఒక ఆయన ఉన్నాడు కదా, ముద్రగడ పద్మనాభం గారు, ఈయన తెలియట్లే. కండ వయసు రోజునే ఉంటాడు ఆయన, మళ్ళీ ఉండడు. గది పడేశారు మూల, ఆ మూల కూర్చుని వెనకాల సిద్ధం, నేను రెడీ, నేను ఓడిపోటాక రెడీ అని ఒకటి పెట్టుకున్నాడు సిద్ధం అని బోర్డు. ఈయన వెనకాల కూర్చుని, ఏమండి సినిమా యాక్టర్లు ఎందుకు రావాలండి, ఇది నియోజకవర్గాన్ని నెంబర్ 1 నియోజకవర్గంగా చేసేస్తానని చెప్పి మన జగన్ గారు అన్నారంటే, ఓరి దౌర్భాగ్యుడు. మరి ఇక్కడ పెండెం దొరబాబు గారు, పెండెం దొరబాబు గారు ఉన్నారు ఇక్కడ. ఆయన అప్పుడు మరి మేము అక్కడ కాపురం చేసేటప్పుడు మాతో పాటు పాదయాత్ర చేసాడు ఇక్కడ, ఇదే పిఠాపురం. మరి ఆయనకి గుర్తు రాలేదు ఇది ఆ రోజున చెప్పాలిగా. మరి ఆయన ఇక్కడ ఉన్న లోకల్గా ఉన్న ఎమ్మెల్యే అప్పుడు ఆ రోజే చెప్పాలి, ఇది మోడల్ నియోజకవర్గం చేయాలండి అని. ఏ రోజైనా మాట్లాడినా కొబ్బరికాయలు అమ్ముకున్నవాడు కూడా చెప్తున్నాడు, ఎందుకంటే బాబు ఇంకో దండం అండి అని తీసేయండి అని. ఇక వంగా గీత గారి గురించి అడిగితే నేను ఏంటంటే కత్తిపూడి క్రాస్ అటు ఇటు ప్రచారానికి ఫ్లైట్లు వెళ్ళాల్సిన కట్ చేసి మేము గత 6 నెలల నుంచి బై రోడ్డే వెళ్తున్నాం. ఎక్కడ స్పందన ఎలా ఉంది, ఎక్కడ మా షూటింగ్లు జరిగినా ఎక్కడ జరిగినా ఎలా ఉందంటే ఏమంటే ఒకటే చెప్తున్నారు మొత్తం శ్రీకాకుళం నుంచి శ్రీకాళహస్తి వరకు ఊపు మామూలుగా లేదు. ఎందుకంటే వీళ్ళు చేసిన దౌర్భాగ్యాలు, అరాచకాలు ఇవన్నీ మామూలు అరాచకాలే. పైగా ఇతను కాపు నాయకుడు, కాపు నాయకుడు అని ఒక ముద్ర ఒకటి వేసుకున్నాడు. ఒక దొంగ ఉండేవాడు ఇదివరకు, 2 కాళ్ళు తీసేస్తే ఆడు గోపురం దగ్గర కూర్చుని ఏయ్ ఇటే పేలో రాకండి అటే పేలో రాకండి అంటే మాలాంటి వాళ్ళు అప్పుడు తాడేపల్లి ఉన్నప్పుడు చూసాం మేము. ఏంటంటే మా హరిరామ్ జోగయ్య గారు ముద్రగడ పద్మనాభం పెద్ద దేవుళ్ళు అనుకునేవాళ్ళు. అప్పుడు ఏముంది, ఆడి కాళ్ళు లేవన్న సంగతి మాకు తెలియదు. అటే పెళ్ళొద్దు అంటారు, పిల్లలు ఏం చేస్తారు, గవ్వకైనా అటే వెళ్తారు. ఓనే వీడి కాళ్ళు లేవా, అందుకని బిల్డప్ అలా ఉంది ముద్రగడ గారి వైఖరి చూస్తే. ఇప్పుడు ఈయన సినిమా యాక్టర్లని తరిమి తరిమి కొట్టండి అన్నాడండి. ఎవరన్నా తరిమి కొడతాడు? ఈయన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ చేసిందే తెలుగుదేశం. అది ఎవరో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ, ఆయన సినిమా యాక్టరేగా.
అలాగే ఇప్పుడు నీ చుట్టూరు ఉన్నారు కదా, మమ్మల్ని అంటే దోసిపెడతారు బయటికి రావడం. నిజంగా శ్రీపాద వల్లభుడు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి 2020లో బయటకు వచ్చాం. అక్కడ ఉన్నట్టు చరిత్రహీనుడు అయిపోయాడు నేను. మళ్ళీ అసలు మా చుట్టాలు కూడా రానిచ్చేవాళ్ళు కాదు ఇంట్లోకి, పెళ్ళం రానిచ్చేది కాదు. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఈ దౌర్భాగ్యుడు ఏంటంటే కూర్చుని మొలతాడంటాడంటే అండి, ఏమంటే ఆయన వయస్సుకి దానికి ఏమన్నా పొంతనుందా? మొలతాడు కట్టలేనోడు కూడా నా గురించి మాట్లాడు. అందరికీ మొలతాళ్ళు ఉన్నాయి. నువ్వు ఏమన్నా ఇప్పుడు ఏదో సినిమాలో కోట శ్రీనివాసరావు గారు నాకు మచ్చ ఉంది నీకు మచ్చ ఉందా అని అంటాడు ఏదో ఇంట్లో ఇళ్ళలో వంటింట్లో ప్రియురాలు సినిమాలు, ఆ టైపులో ఏదైనా సినిమాలు ఎక్కువ చూస్తాడు అనుకుంటా. మొలతాడు లేని వాళ్ళు ఎవరు ఉండడు పశ్చిమ ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాల్లో. ఇవన్నీ దేనికి చెప్పండి? మొలతాడు కావాలంటే నేను వెండి మొలతాడు ఉంది, అది చిన్నప్పుడు మా పెద్దమ్మ చేయించింది, అది ఇక్కడే రూరల్లో ఉంది, అది తీసుకొచ్చి ఆయనకి పంపిస్తా కిర్లంపూడి మొలతాడు. ఇవి కాదండి, రంగా గారు లాంటి లీడరు కాపువే కాబట్టి కాపు నాయకుడు అని అన్నారు, కానీ ఆయన బడుగు బలహీన వర్గాల కోసం పేదవాళ్ళ కోసం నిరంతరం కష్టపడేవాడు. ఆయన మనం కోల్పోయాం. తర్వాత మా అన్నయ్య చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టి బ్రహ్మాండంగా ఎదుగుతుంటే పార్టీలో ఉండి పార్టీ ఆఫీసులోనే దరిద్రుడు అతను పరకాల ప్రభాకర్ ఎవరో అతను ప్రెస్ మీట్లు పెట్టి మొత్తం పార్టీ ఆఫీసులో ఉండే ఇలాంటిది అలాంటిది అని మాట్లాడితే మేము మా పెద్ద ఆయన ఏంటంటే అతి మంచితనం. ఆయన ఏంటంటే బోన్లేరా మనకి, ఎందుకంటే మొన్న ఈ మధ్య రోజా గారు ఇలా మాట్లాడారంటే ఇలాగ భోళాశంకర్ ప్యాచ్ వర్క్ టైంలో అడిగితే మీరు ఇంటికి పిలిచారు, బట్టలు పెట్టారు, భోజనం పెట్టారు, గౌరవించి పంపించారు, వాళ్ళు నోరా ఏదంటే ఆవిడ ఎలా మాట్లాడింది, పవన్ కళ్యాణ్ అడ్డగాడిదంట. మరి ఆయన నెల్లూరు మా తెలుగుదేశం ప్రతినిధి ఆనం నారాయణ గారు ఎవరు ఉన్నారు అధికార ప్రతినిధి, ఆయన అన్నాడు, అమ్మ నీకు 50 వచ్చినాయి, నువ్వు గాడిదలకు గాడిదవా, నువ్వేంటంటే చాలా ఉన్నతమైన సంస్కారవంతురాలు అది ఇది అన్నకు బిల్డప్ ఇచ్చుకుని జగన్ కళ్ళల్లో ఆనందం చూడాలని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. ఈయన కూడా అలా తయారయ్యాడు. నాకేమో 60 తెచ్చుకుంటే పవన్ కళ్యాణ్ 105 ఇచ్చావు, ఎంతమందిని గెలిపించావు నువ్వు కాపు నాయకుడు అయ్యండి, ఒకటి గెలిచాడు, ఆ దరిద్రుడు కూడా అటు పోయాడు. ఇది మీ చరిత్ర. మీకేంటంటే అధికారం కావాలి, ఆ అహంకారం కావాలి, కులాన్ని అడ్డం పెట్టుకుని ఒక స్టిక్కర్ వేసుకుని ఇక్కడ నేను కాపు నాయకుడు అని చెప్పి చెప్పుకోవటానికి వచ్చిన ఒక నాయకుడు, యువ నాయకుడు అయ్యే మన జాతిలో ఒక యువ నాయకుడు, అతను ఖద్దరు వేసుకున్నా కూడా ఖద్దరు రాజకీయం అంటున్నటువంటి లీడరు పవన్ కళ్యాణ్ గారు. ఆయన్ని నువ్వు నిలబెట్టుకోవడానికి ట్రై చేయాలి, కానీ మీలాంటి వాళ్ళు వెనకాలండి సలహాలు ఇవ్వాలి. మీలాంటి వాళ్ళు పక్కనుండి మా జాతికి ఒకడు వచ్చాడు, అతను నిలబెడతాం మనం అనకుండానే రే నాయనా నీకు దండం పెడతా, ముద్రగడ గారు మీకు దండం పెడతా ఉంటే మిమ్మల్ని ఏం అనలేము, ఏం చెప్తావు చెప్పండి. మీరు మాకన్నా పెద్దోళ్ళు ఏమో నాకు తెలియదు, కానీ మీకు చేతులు దండం పెడతాం, ఇలాంటి పరుష మాటలు మాట్లాడబాకండి. ఇప్పుడు మల్లాది కృష్ణారావు గారైనా ఉన్నారు యానం, ఇప్పుడు ఎక్స్ఎమ్మెల్యే అనుకుంటా ఆయన, వారంటే మాకు చిరంజీవి గారు అంటే అభిమానం ఆయనకి, నాగబాబు గారు అంటే అభిమానం, అలాగే మా పవన్ కళ్యాణ్ గారు అంటే ప్రాణానికి ప్రాణంగా చూస్తారు. ఇక మీ ద్వారంపూడి గారి కానీ గారి మీ గురించి మాట్లాడితే వీళ్ళు కూడా రాజకీయవేత్తల చీ అని అంటాడు ఆయన. ఎంత దౌర్భాగ్యమైన చరిత్ర మీ చుట్టూరునే ఉంది. అంతెందుకు మీకు కిర్లంపూడి మీది అనకాపల్లిలో బిల్లా గోవింద్ అని తెలుగుదేశం ఎమ్మెల్యే గారు కాపు సంక్షేమ భవనం కోసం 1 ఎకరా 7 సెంట్లు ఇస్తే దాని డెవలప్మెంట్ కూడా డబ్బులు శాంక్షన్ చేస్తే కోడిగుడ్డు అమర్నాథ్ వచ్చి దాన్ని ఏం చేశాడు, వైసీపీ ఆఫీస్ కింద కట్టేశాడు. కాపు నాయకుడు అని చెప్పుకున్నావు కదా, దాని గురించి మాట్లాడేవు నువ్వు ఏ రోజైనా? నీ చరిత్రలో ఇన్ని ఉన్నాయి ఇప్పితే. నీకేంటంటే ఒక ఏదో చూడండి టోల్ గేట్ దగ్గర చిన్నవి ఉంటే టికెట్లు కొట్టకి అలాంటిది ఒకటి ఇచ్చారు నీకు అక్కడ. ఆ టోల్ గేట్ లాగా నువ్వు ఎవడైనా కాపు వెళ్తే కాపు వీడు ఎవడో కాపు కదా అంటాడు. అసలు నువ్వు కాపు అని నాకు అనుమానం. నువ్వు ఇలాంటివి మానేయండి, ప్రజలందరూ మా వైపే ఉన్నారు. మా మూడు పార్టీలు ఆంధ్ర రాష్ట్రానికి ఒక అద్భుతమైన ఒక వరం. 2014 రిపీట్ అవుతుంది, వారు వన్ సైడ్ అవుతుంది. ఎక్కడ మేము శ్రీకాకుళం వెళ్తే అక్కడ సర్వే చేశారు. నేను ఆంధ్ర యూనివర్సిటీ స్టూడెంట్, మాకున్న ప్రొఫెసర్లు వీళ్ళందరూ శ్రీకాకుళంలో ఫస్ట్ 2 ఏళ్ల క్రితం సర్వే చేసి మొన్న ఈ మధ్య సర్వేలో ఒక్కటి మీరు గెలుచుకుంటే గొప్ప. విజయనగరం అలాగే ఉంది, వైజాగ్ అయితే అలాగే ఉంది. ఇటు వస్తే అనకాపల్లి వస్తే కొణతాల రామకృష్ణ, అసలు నేను మాట్లాడనివ్వట్లే పబ్లిక్ మీటింగ్లో. అక్కడ కొణిదల ఇక్కడ కొణతాల అనగానే అసలు మొత్తం జనాలు ఎలా ఉన్నారంటే, ఏమంటే మా మహానుభావుడు అంటే పవన్ కళ్యాణ్ గారు సీట్ ఇచ్చారు, పవన్ కళ్యాణ్ గారిని దేవుడిగా కొలుస్తాం మేము, మా కొణతాల గారు చేసిన మంచి పనులకి ఈసారి గవర్నమెంట్ వస్తే ఆయన మంత్రి అయిపోతారని అలా ఉంది ఉత్సాహం. ఎక్కడ చూసినా అలా ఉంది. మీరు ఏంటంటే ఆడొకడు ఏం చెప్తావు, మా కాపులోనే ఉన్నాడు దౌర్భాగ్యుడు, అతను అంబటి రాంబాబు గారు. ఆయన ఏంటంటే సంక్రాంతి పండగలకు వచ్చేసి డ్యాన్సులు వేస్తాడు అలాగే. అదే బ్రోలో నేను ఒక చిన్న క్యారెక్టర్ ఉంది, పవన్ కళ్యాణ్ గారు, త్రివిక్రమ్ గారు, సముద్రఖని గారు, ఒక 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 నిమిషమే ఉంటుంది చేస్తామంటే, అదేంటన్నా మీరు బ్రహ్మాండమైన పవర్ స్టార్ పక్కన చేసి చాలా గ్యాప్ వచ్చింది నాకు, ఒక్క ఫ్రేమ్ కనపడినా చాలు నాకు అన్నారు. ఆ శ్యాంబాబు అనే క్యారెక్టర్ని పట్టుకున్నాడు, ఈ ఇరిగేషన్ వదిలేశాడు. పవన్ కళ్యాణ్ బ్రో సినిమా 60 కోట్లు రావాలి దాటలేదని నాకు తెలిసింది, నిఘా వర్గాలు తెలిపే. ఒరే నువ్వు అసలు పోలవరం ప్రాజెక్టులో అసలు ఆ గేట్లు ఏంటి, అవేంటి, ఆ డ్యాములు ఏంటి, దానివల్ల ఏంటి వరదలు వస్తే ప్రమాదం ఏంటి, మిగులు నీరు ఏంటి, అది ఎప్పుడు పూర్తవుతుంది, ఎప్పుడైనా సమీక్ష ఉందా మీకు?
టూరిజంలో నెంబర్ 1 అంటది ఆమె రింగురాణి రోజారాణి, 27వ ప్లేస్లో ఉంది మనం. ఏం చేశారు మీరంతా? ఆడ ముసలోడు ఒకడు మొన్న యూట్యూబ్లో చూసాం, ఈవిడికి ఎర్రమట్టి ఇచ్చారు, ఆమె ఎంటుకు మనం పీక్కోవాల్సిందే, మొత్తం కోట్లు సంపాదించేసింది ఆమె. ఇది దోచుకోవటానికి ఉన్నారండి వీళ్ళంతా, దోచుకోవటానికి. ఇక్కడ కారుమూరి నాగేశ్వరరావు, తణుకు, వీళ్ళందరి చరిత్రలు లోకేష్ దగ్గర రెడ్ డైరీ ఉంది, నా దగ్గర పిఆర్ డైరీ అని బ్రౌన్ కలర్ ఉంది. అంటే మేము ప్రచారం చేసి ఉన్నాం కాబట్టి శ్రీకాకుళం నుంచి శ్రీకాళహస్తి వరకు నీ గత చరిత్ర ఏంటి, ఇప్పటి చరిత్ర ఏంటి, నువ్వు ఎంత సంపాదించావు, మా వాళ్ళు వస్తే దాన్ని ఎలా చేస్తారు ఈ నియోజకవర్గాల్ని. పవన్ కళ్యాణ్ గారు ఉంటే పిఠాపురం ఏ రేంజ్లోకి వెళ్తుంది. చాలా వరకు పిఠాపురం అంటే కాకినాడ పక్కన ఉంటుంది కదండి పిఠాపురం, శ్రీపాద వల్లభుడు అనేవారు గతం. ఇప్పుడు ఏమైపోయింది, ఇది పిఠాపురం పవనాపురం అయిపోయింది. ఇప్పుడు ఎక్కడ యుఎస్ నుంచి నాకు మా కజిన్స్ కానీ అక్కడ ఉన్న పనిచేసే వాళ్ళు కానీ అంత పిఠాపురం కహాయ, పిఠాపురం ఎక్కడ, పిఠాపురం వేర్ is Pithapuram, Pawan Kalyan గారు అక్కడ నిలబడ్డారంట, ఇది పెద్ద చర్చ అయింది. సో మనకి ఇక్కడ అప్పుడే చాలా మంది మా ఫ్రెండ్స్ అంటున్నారు, కోకాపేటలో భూములు పెరిగినట్టు మన పిఠాపురంలో పెరిగిపోతారా ఈసారి అని. అలా అంత మంచి స్థాయిలోకి వెళ్తుందండి. నేను మా నాయకులు అనుమతిస్తే, ఇప్పుడు మా అన్న అక్కడ ఇల్లు కొన్నాడు కాబట్టి మేము పిల్లలు పెళ్లి చేస్తున్నాం కాబట్టి ప్రస్తుతం అయితే ఇల్లు కొనలేము. ఈ దగ్గరలోనే పొలం కూడా నాకు ఉంది, ఇది శివల రామచంద్రపురం దగ్గర, ఇక్కడ ఈస్ట్ గోదావరి కాబట్టి నేను ఏదన్నా ఒక ఇల్లు పిఠాపురంలో అద్దెకిస్తే నేను ఇక్కడ ఉంటే నెలకి ఒక 4-5 రోజులు ఇక్కడ ఉండే ఇక్కడ సమస్యలన్నీ వార్డు వార్డుకి వెళ్ళి కాగితం మీద రాసుకుని మా అధినాయకుడికి ఇస్తాను. ఎందుకంటే పిఠాపురం అంటే అందరూ ప్రేమిస్తున్నారండి. ఇప్పుడు ఈ రోజున సినిమా ఇండస్ట్రీ నుంచి నందమూరి తారక రామారావు గారు రాజకీయాలకు వెళ్ళినప్పుడు ఎంత స్పందన ఉందో అంతకన్నా రెట్టింపు పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఇది వాస్తవం అండి. ఒక ప్రతి హీరో కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు గెలవాలి, పేదవాడిని సేవ చేయటానికి ఇలాంటి నాయకుడు మళ్ళీ పుట్టడు. ఎందుకంటే ఇప్పుడు పద్దాగా ఇప్పుడు ఈ ఎలక్షన్లో మనం ఆ మాత్రం సహకారం లేకపోతే ఇక్కడ ఉన్న పిఠాపురంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకి అందరికీ, ఊర్లో ఉన్న ప్రజలకి, అలాగే మా జనసేన తెలుగుదేశంలో ఉన్న అందరి నాయకులకి మీ అందరికీ పాదాభివందనం అండి. మీరందరూ కలిసికట్టుగా పనిచేసి కొట్టాలంటే 13 మే 13 చంపబెట్టి కొట్టాడు కొట్టాలి కోకుండా వైఎస్ఆర్సీపీ ఉండే. ఇదిరా పిఠాపురం పవర్ అంటే ఏంటి. పిఠాపురంలో ఉన్న మా వర్మ గారు ఉన్నారు, నిన్న చక్కగా మాట్లాడారు ఆయన ర్యాలీలో, ఆ గొల్లప్రోలు ర్యాలీలో అద్భుతం. నేను చెప్పా ఆయనకి, సార్ మీరు సూపర్ స్టార్ కృష్ణలా ఉన్నారండి ఇప్పుడు మీరు, ఎందుకంటే వర్మ గారు ఇక్కడ కృష్ణార్జునులాగా పనిచేస్తున్నారు అన్నారు. అద్భుతంగా పిఠాపురాన్ని మనం అద్భుతంగా తయారు చేసుకున్నాం. జనసేనకి ఇప్పుడు వచ్చిన బ్రేకింగ్ న్యూస్, మా వాళ్ళు అందరూ తిరుగుతున్నారు, తిరిగి యూనివర్సిటీ స్టూడెంట్స్ చేసింది 21 స్థానాల్లో 19 స్థానాలు దూసుకెళ్తున్నాయి, 2 స్థానాలు 50-50లో ఉన్నాయని ఇప్పుడే తెలిసింది. ఇంకో 4 రోజుల్లో చరిత్రే మారిపోవచ్చు. ఇప్పుడు అది అంటాడు కదా, 175కి 170 వస్తే నీ అమ్మ మొగుడు చెప్పాడు, 175 నువ్వే తీసుకోరా మొత్తం, మళ్ళీ ఎందుకు ఎలక్షన్ ఎందుకంటే 175 ఆడవాళ్ళు తిడుతున్నారు, ఆడెవడో సన్నపోయి వస్తున్నాడు కనపడితే తంతా ఉండాలి. వీళ్ళు ఏంటంటే బూతులు మాట్లాడి ఒక రోజా లాంటిది అలా మాట్లాడవచ్చు, గుడ్ మార్నింగ్ ఎలా అంటది ఆవిడ, ఎంత దౌర్భాగ్యం అంటే. అంటే ఈమె మాట్లాడితే కరెక్టు, ఎదటోడు మాట్లాడితే ఒక ఇది మాట, మన మీద బురద వేయటం ఆ పేరు నాని. కానీ వీళ్ళ గురించి మనకు అనవసరం ఉంటే మేము వస్తే మటుకు సంక్షేమం. ఇప్పుడు ఇంకోటి కూడా చెప్పమన్నారు పవన్ కళ్యాణ్ గారు, ఏంటంటే పథకాలు ఆపేస్తారు, పథకాలు ఆపేస్తారు అని అంటారు. పథకాలు ఆపం, మా దగ్గర డబ్బులు లేనప్పుడే లక్ష. ఇది కూడా మీకు ఎందుకు చెప్తున్నానంటే ఆయన కౌలు రైతులకి ఒక్కొక్క చనిపోయిన కౌలు రైతుకి 1,00,000 రూపాయలు లెక్కన ఆయన అందరికీ ఇస్తే 7 కోట్ల రూపాయల ఇన్కమ్ ట్యాక్స్కి ఆయన బయట నుంచి అప్పు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది వాస్తవం.